హాయ్ ఫ్రెండ్స్, అందరూ prayagrajలో kumbhamela జరుగుతుంది, అందరూ కుంభమేళాకి వెళ్తున్నారు. కానీ prayagrajలోనే ఒక అమ్మవారి shakthi peetam అయితే ఉంది. అది దాని గురించి ఎవరికి తెలియదు. నేను ఇప్పుడు దాన్ని అయితే చూపిస్తాను. ఫుల్ వీడియో అయితే చూడండి.
మనమైతే ఇప్పుడు అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ అమ్మవారి పేరు అలోపి శంకరీ దేవి. ఇది త్రివేణి సంగమం నుంచి ఒక 3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇది ఒక శక్తిపీఠము. prayagraj సంగమం నుండి మనకి ఆటోస్ అయితే అవైలబుల్గానే ఉంటుంది. పర్ హెడ్ 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. డైరెక్ట్ అలోపిదేవి మందిర్ అని అంటే వాళ్ళే తీసుకువచ్చి ఇక్కడైతే డ్రాప్ చేస్తారు. ఇంకా అమ్మవారి చరిత్ర చూసుకుంటే, సతీదేవి మరణం తర్వాత శివుడు తన భార్య శవాన్ని తీసుకొని అలా ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు విష్ణుమూర్తి శివయ్యకి ఈ బాధని తగ్గించడం కోసం, ఈ బాధ నుంచి విముక్తి చేయడం కోసం తన సుదర్శన చక్రాన్ని ఆ మృతదేహం మీదకి వేస్తాడు. ఆ వేసినప్పుడు ఆ సుదర్శన చక్రం సతీదేవికి తగిలి తన బాడీ పార్ట్స్ ఒక్కొక్క చోట ఒక్కొక్క భాగం అయితే పడింది. ఈ అలోపి శంకరీదేవి ఈ ప్లేస్లో అయితే అమ్మవారి వేర్లు అయితే ఇక్కడ పడ్డాయి. ఇది ఒక శక్తిపీఠంగా అయితే తర్వాత ఏర్పడింది. ఇక్కడ ఎలాంటి విగ్రహం అయితే ఉండదు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే ఉండదు. ఒక ఉయ్యాల బండిలాగా అయితే చేస్తుంటారు. దానికి పూజలు అయితే చేస్తారు, అర్చన చేస్తారు, పూలు అవన్నీ తీసుకుంటారు. చూడండి ఇక్కడ మొత్తం ఇక్కడ అమ్మవారి విగ్రహం ఇక్కడ లేదు. ఒక ఉయ్యాల టైప్లో చెక్క బండి డోలీ టైప్లో అలా చేసి పెట్టారు. దానికైతే పూజలు చేస్తున్నారు. టెంకాయ కూడా ఇక్కడ కొట్టరు. మనం టెంకాయ తీసుకెళ్ళినా సరే అక్కడ ఇస్తే టెంకాయ అయితే కొట్టరు. అమ్మవారికి చూపించి దాన్ని తాకి టెంకాయ అయితే ఇచ్చేస్తారు. మాకైతే టెంకాయ అయితే ఏం కొట్టలేదు.
ఇంకా బయటికి రాగానే బయట అయితే చాలామంది కింద దీపాలు అవి పెడుతూ ఉంటారు. ఇంకా ఆ పక్కనే విగ్రహాలు అయితే ఉంటాయి. అంత రష్ అయితే ఇక్కడ ఏం లేదు. కరెక్ట్గా మీరు వచ్చి దర్శనం చేసుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. మీరు రష్ ఎక్కువ ఉంటుంది, జనాభాలు ఎక్కువ ఉంటారేమో అని అయితే భయపడాల్సిన అవసరం లేదు. తక్కువ మందే ఉంటారు, ఎక్కువ రష్ అయితే ఏమి ఉండదు. మీరు చూస్తున్నారు కదా ఈ వీడియో. నాకైతే కరెక్ట్గా 10 నిమిషాలు అమ్మవారి దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయింది. లోపల వీడియోలు తీసుకోవచ్చు, వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. ఎవరైతే ఏం అబ్జెక్షన్ పెట్టట్లేదు. ఇంకా మీరు ఆ టెంపుల్ నుంచి బయటికి రాగానే ఇంకా షాపింగ్ ఏరియా అయితే ఉంటుంది. అన్నీ మీకేమైనా కొనాలి అనుకుంటే ఇక్కడ కొనుక్కోవచ్చు.
చాలామంది ఇక్కడికైతే త్రివేణి సంఘంకి అయితే వస్తున్నారు. prayagraj kumbhamela జరుగుతుంది. త్రివేణి సంగంకి వెళ్ళి అక్కడ ఆ సంగమంలో స్నానం చేస్తే సరిపోతుంది అని చాలామంది అనుకుంటారు. కానీ ఆ త్రివేణి సంగం దగ్గరలోనే ఒక శక్తిపీఠం ఉంది అని అయితే చాలామందికి తెలియదు. వస్తున్నారు, చాలామంది స్నానం చేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది, ఓకే అక్కడ ఒక శక్తిపీఠం ఉంది, అమ్మవారి శక్తిపీఠం ఉంది, మనం అక్కడ దర్శనం చేసుకోలేకపోయామని చెప్పి చాలామంది తర్వాత బాధపడుతున్నారు. ఎవరైనా అక్కడికి వెళ్ళే వాళ్ళైతే ఉంటే తప్పకుండా అక్కడికి వెళ్ళి అలోపి శంకరీదేవి టెంపుల్కి అయితే మీరు వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. ఇక్కడ అమ్మవారి వేళ్ళు పడ్డాయి.